అమ్మా welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ ఈవేళకి రెండు రోజుల నుంచి ఫుల్ తుఫాను, విపరీతమైన వర్షం. పిల్లోడు వచ్చేసాడు స్కూల్ నుంచి. మధ్యాహ్నం బొబ్బరి పప్పు నానబెట్టాను, బొబ్బరి వడేసి మరి మీకు చూపించాలి నేను ఛానల్లో, ఓకేనమ్మా? అది ఇదిగో నా మధ్యాహ్నం నానబెట్టాను పావు కిలో అమ్మా. ఇవి బొబ్బర్లో మూడు రకాలు ఉంటాయి, తెల్ల బొబ్బర్లు, గ్రీన్ బొబ్బర్లు. ఏమ్మా ఇది తెల్ల బొబ్బరి అన్నమాట. ఇదిగో ఇందులో ఒక గుప్పుడు సాయి మినపగుళ్ళు వేసాను, మినపగుళ్ళు వేసాను అనమాట. డైరెక్టర్గా అయితే గ్యాస్ ఫామ్ అవుద్దని ఒకప్పుడు అంతే. పావు కిలో పావు కిలో పప్పుకి దీన్ని వేసుకున్నాను. అలా వేసుకున్నప్పుడు మనకు గారెలాగా ఉంటుంది, గ్యాస్ ఫామ్ అవ్వదు, బాగుంటుంది అలాగా. ఏమ్మా ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అమ్మా అన్నీ వేస్తారు, పుదీనా కూడా పడదు మాకు, ఓకేనమ్మా? అది ఇది ఆడే చూపిస్తాను మీకు, ఓకేనమ్మా? ఇది వాడుకున్నాను. మనకు కొంచెం కరకరలు ఆడాలనుకుంటే కొద్దిగా వరిపిండి వేసుకోండి, నేను వేస్తున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు బంగారం. కొద్దిగా వరిపిండి వేసామనుకో మనం చక్కగా ఎగిదేప్పుడు కరకరలు ఆడుద్ది. ఇదిగో వేసేస్తున్నాను. ఇందులో క్యారెట్ కూడా వేసుకోవచ్చు, వీళ్ళు మామూలుగా వేసేయమన్నారు, క్యారెట్ కూడా వేసుకోండి అమ్మా మీకు నచ్చితే చక్కగా. అల్లం వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది, తప్పులేదు మనం వేసుకోవడంలో. ఇదిగో ఫ్లేవర్ అంతే, ఇదిగో ఫ్లేవర్కి వేస్తున్నాను కొద్దిగా జీర అంతే, సాల్ట్ వేస్తాను, కలుపుకోండి. కొంచెం ఉరిపిండి వేసామనుకో బాగుంటుంది. అది పిల్లలు టమాటా సాసులో నంచుకుంటారు, చట్నీ, కొత్తిమీర పచ్చడి కానీ గుళ్ళు పచ్చడి కానీ ఇలా వర్షం వచ్చినప్పుడు వేసుకుంటే బాగుంటుందిరా. అరటికాయ బజ్జీ అనగా పకోడీ అనగా మగవాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు కదా, మాది పల్లెటూరు వాతావరణం కదా, అందుకని సాయంత్రం మాటలు ఇగో తుఫాన్ అంటున్నాడు, మూడు రోజుల నుంచి వచ్చేస్తున్నారు పిల్లలు, ఫోన్ కొట్టేసారు. అది నానబెట్టడం మంచిదైంది. అది ఒక్క పావు కేజీ వేసుకుంటే ఇంటి వెళ్ళిపోతికి సరిపోద్ది.
పలసగా వేసుకోండి అమ్మ చక్కగానే. తర్వాత సిమ్లో పెట్టుకుందరు కానీ, ఎందుకంటే సిమ్లో పెట్టామనుకో లేకపోతే గమ్మున వడ. అదిగో ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. అదిగోరా కవర్లు గట్టా కూడా అక్కర్లేదు, ఒక చేతి మీద చేసేయచ్చు. నీళ్ళతోటి చేసుకోండి. ఇంకొకటి వేస్తాను సరిపోద్ది. ఓకేనమ్మా. ఇదిగో మనం వేసుకున్నప్పుడు ఐలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకుంటే చక్కగా గోల్డెన్ కలర్లో వస్తాయి. ఇది ఈ తెల్ల బొబ్బర్లు మళ్ళీ ఇలాగ ఉన్నాయి. కొద్దిగా మినపగుళ్ళు వేస్తాంలో మనకి చక్కగా గొంతుకు కూడా దిగుతాయి. పచ్చాక బొబ్బర్లు అనుకో, అనుభవంతో చెప్తున్నాం రా. అది ఇది ఎలా ఉంటుందంటే మనం గారె తిన్నట్టు అనిపిస్తుంది. చక్కగా ఇరుసుకుని తినేటప్పటికి గొంతు కట్టబడేలాగా ఉండదు. ప్రతి దాంట్లో ఉల్లిపాయలు ఏందే ఇదే ఉండదు. ఉల్లిపాయ వేస్తేనే దాని అందం.
స్లోగానే ఉడుకుద్దమ్మా. బొబ్బరి వడ అనేది కంగారుగా ఉడకదు. రంగు వచ్చేసింది కదా అని చెప్పి తీసుకోకండి అమ్మా. అది గారి వేరు. ఇలా మనం ఎప్పుడైతే స్లోగా వండుకున్నామో బాగుంటుంది. ఇలా చక్కగా ఏ పనైనా వంట దగ్గరలో నిదానం ఉండాలి. అది ఆడోళ్ళు మగోళ్ళు ఎక్కడ మెచ్చుకుంటారో వంట దగ్గర. అది ఎంత మనం బాగా చేసినా ఒక్కరోజు ఒక్క పూట తేడా వచ్చిందనుకో, ఏ ఎలాగుండేవు, మనసు ఎక్కడ పెట్టుకున్నావు ఏంటి, ఇది సంగతి. అది అలాగుంటుంది అన్నమాట కథ. కాకపోతే నువ్వు చక్కగా ఇలాగ అన్నీ చూసి నేర్చుకున్నావు కాబట్టి రేపు పొద్దున మీ కోడలు గట్ట వచ్చినా చక్కగా అందంగా అది ఆ చేతులు పట్టుకుని ఎవరన్నా నేర్పరు. అది చూడగానే పట్టేసుకోవాలి. మొన్న అక్కడి నుంచి మాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు బాబా. అయ్యో ఇంట్రెస్ట్ అది భగవంతుడు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, చక్కగా వండుకుని తినవచ్చు. ఉండి కొలది నాంతం చూసి ఎంత బాగా వస్తుందో ఇంకా బాగుంటుంది అన్నమాట. ఒక్క ఐదు నిమిషాలు అలా నానింది అనుకో, ఉరిపిండి వేసుకున్నాం కదా, గుళ్ళ వస్తుంది. పిల్లలకి టమాటా సాస్ వేసి ఇస్తే చక్కగా తింటారు. అది నలుగురు ఉన్నప్పుడు ఇలా చేసుకోవడంలో తప్పులేదు. అదే ఇద్దరు ఒక్కొక్కరు ఉన్నామంటే అది మనం ఏం చెప్పలేం అనుకో. చక్కగా పిల్లలకి అది కలిసి వస్తుంది. అమ్మ చక్కగా ఇలా చేసుకోండి. ఇదిగో మా అమ్మాయి ప్రతిదీ పట్టుకొస్తుందని చెప్తాను కదా. నిన్న మొన్న డీమార్ట్కి వెళ్ళిపోయారు దీపావళి ముందు ముందు రోజు. ఏయో మాళ్ళ దొరికేసినాయో తెచ్చేసింది. ఇగో మరి ఏ ప్లేట్లు అందాయి. కొత్తిమీర పచ్చడి సేవ్ చేసుకోండి. ఇదిగో ఇలాగా కొత్తిమీర పచ్చడనే కాదు, ఏదన్నా ఉంటే ఇలా సేవ్ చేసుకోండి. బాగుందా? ఇలాంటివన్నీ పట్టుకొస్తా ఉంటుంది మా అమ్మాయి.
పిల్లలు టమాటా సాస్ తింటారు, ఇష్టపడతారు చక్కగా. ఏదైనా చట్నీ ఉంటే మగోళ్ళు తింటారు కదా. తర్వాత వచ్చి కొత్తిమీర పచ్చట్లో పెరుగు వేసుకోండి, చాలా బాగుంటుంది. పుల్లటి పెరుగు కాదు, కమ్మటి పెరుగు వేసుకుని కొత్తిమీర పచ్చడి చేసుకుని కలుపుకుంటే సూపర్ ఉంటుంది. తర్వాత ఆవకాయ ఊట, ఆవకాయ ఊటలో పెరుగు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెండు ఎంతమందికి తెలుసో కామెంట్లో తెలపండి సాయమ్మకి. ఓకేనా బంగారం? ఇలా నచ్చితే ఇలా వండుకుంటారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను బంగారం. మనస్ఫూర్తిగా కోరుకుంటాను నేను, ఎందుకంటే మీరు నాకు మళ్ళీ కామెంట్లో తెలుపుతారు కదా, నాకు చాలా సంతోషం. ఓ నా వంట చూసి చేసుకున్నారు కదా అని ఓ తృప్తి. ఓకేనమ్మా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.